ఏం చెప్తారు మేడం మీరు? వాళ్ళేమో బీజేపీ ఏమో సంబరాలు చేసుకుంటా ఉన్నది, మీరేమో నిరసన తెలుపుతా ఉన్నారు. ఎట్లా కూడా వచ్చి ఈ రెండు అంశాలు?
ఇది ప్రజాద్రోహులైనటువంటి, దేశాన్ని దోచుకునేటటువంటి దోపిడీదారులు ప్రజలపైన చేసేటటువంటి యుద్ధం అండి ఇది. ఇది వాళ్ళు సంతోషపడుతున్నారంటే వాళ్ళ భ్రమ, అది వాళ్ళ పిరికి పందల చర్య అని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఒక అనారోగ్యంతో మంచం మీద ఉన్నటువంటి నంబాల కేశవరావు గారిని ఆయనను పట్టుకొని, అంటే ఒట్టిగా, అంటే ఏమీ చేతిలో ఆయుధాలు లేకుండా ఒట్టిగానే ఉన్నటువంటి వాళ్ళని చూస్తే కూడా, ఒక శవాలను చూస్తే కూడా వీళ్ళకు భయం అవుతుంది. కాబట్టి వీళ్ళ యొక్క పిరికి పంద చర్య అని చెప్పేసి మేము అనుకుంటున్నాము. అవి చంకలు గుద్దుకుంటే వాళ్ళు గుద్దుకుంటారేమో కానీ ప్రజలందరూ కూడా అమరవీరులు వెదజల్లినటువంటి పోరాట విత్తనాలు దేశమంతా ప్రపంచమంతా ఉన్నాయి. అవి మొత్తము వృక్షాలుగా అయ్యి అవి ప్రజా ఉద్యమాల ద్వారా అవి వాళ్లకు జవాబు చెప్తారు. వచ్చేటటువంటి తరమంతా కూడా ఈ దోపిడీ కొనసాగినంత వరకు ఈ దోపిడీదారులు వ్యతిరేకంగా, ఈ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా, అన్యాయాలకు, అక్రమాలకు, అణచివేతలకు వ్యతిరేకంగా, ఈ దేశ సంపదను మార్కెట్లో పెట్టడానికి వ్యతిరేకంగా జరిగేటటువంటి పోరాటాలలో వాళ్ళు మొత్తము వృక్షాలుగా తయారయ్యి వాళ్ళు మరికొన్ని విత్తనాలను వెదజల్లి ఈ పోరాటాలు అనేటివి అంతం కావు ఎప్పుడు కూడా. అది వాళ్ళ పిచ్చి భ్రమ, ఇది పిరికి పంద చర్య. ఈ దేశ ద్రోహులు చేస్తున్నటువంటి బీజేపీ పార్టీ, మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి కగారు పేరిట చేస్తున్నటువంటి పిరికి పంద చర్య ఇది.